కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్. వినే ఉంటారు మీరు శ్లోకం, అందరూ చెప్పండి. కార్తవీర్యార్జునో నామ
కార్తవీర్యార్జునో నామ
రాజా బాహుసహస్రవాన్
రాజా బాహుసహస్రవాన్
తస్య స్మరణ మాత్రేణ
తస్య స్మరణ మాత్రేణ
హృతం నష్టం చ లభ్యతే.
హృతం నష్టం చ లభ్యతే.
ఆయన్ని స్మరించుకుంటే చాలు, హృతం నష్టం చ లభ్యతే. ఎవరైనా దొంగిలించుకుపోయినా లేదా ఏదైనా ద్రవ్యం నష్టమైపోయినా కూడా అది మళ్ళీ తిరిగి లభిస్తుంది. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్. ఈ శ్లోకాన్ని చెప్పుకుని దీపాన్ని వెలిగించాలి. ఏదైనా వస్తువు పోయినప్పుడు, ఏదైనా ద్రవ్యం పోయినప్పుడు మళ్ళీ మనకి తిరిగి రావాలి అంటే, అప్పు ఇచ్చాము, అప్పు మళ్ళీ తిరిగి రావట్లే, అప్పుడు కార్తవీర్యార్జున స్మరణ చేస్తే మళ్ళీ వస్తుంది. అటువంటి ఆ శక్తి, అటువంటి ఆ వరాన్ని ఆయన పొందాడు దత్తస్వామి యొక్క అనుగ్రహంతో. కార్తవీర్యార్జునుడు అలా చక్కగా రాజ్యాన్ని పరిపాలన చేస్తూ అనేక మహాయజ్ఞాల్ని చేశాడు.